మంత్రాలు చదివి నాకే పూజ చేస్తున్నారే మరీ ఓవర్ యాక్టింగ్ లా అనిపిస్తుంది అయ్యా తరలా అనుకోవడం మా అదృష్టమండి కాని మీరు ఈ ఊరికి ఊరి ప్రజలకి ప్రత్యక్ష దైవం అల్లుడు మామా పెద్దోడివి సాటి కులపోడివి నువ్వు కూడా నుంచోడమేమిటి కూర్చో అదేంట్లే అల్లుడు మామ మావే మర్యాద మర్యాదే వయసుకు పెద్దన గాని ఊరికి పెద్దను కాదుగా నీ గౌరవం నీదే అవుననుకోచు ఏమిటి అదే చమత్కారం అంటే నువ్వు ఊళ్ళోకి ఎప్పుడు వస్తావో తెలీదు ఎప్పుడు వెళ్తావో తెలీదు అనుకుంటా నాన్న ఇంట్లో ఎవరూ ఉండరు టిఫిన్ తిన్నాడో లేదో కనుక్కుని భోజనానికి రమ్మను నాన్నా అని మా అరుణ ఒకటే ఇదైపోతుంది అరుణెవరు మరి అదే అంటే అరుణ్ ఎవరా నా కూతురు మర్చిపోయాను మావా నువ్వు మర్చిపోతా వాళ్ళు నువ్వు మర్చిపోయినా మేము మర్చిపోంగా మాలుడు మాలుడు అని మేం కలవరించడమే గాని నీకసలు మా జాసే ఉండదు మా అయితే ఎంత కలవరిస్తుందో తెలుసా నిజంగానా మరదే మమకారం అంటే నేను వెళ్ళి టిఫిన్ పంపిస్తాను నీ పనులు నువ్వు చూసుకో అలాగే బాబు ఏరా రమ్మని కబురు చేస్తే రా నన్ను ఎంత కొమ్ములు వచ్చారా నీకు నా చేను పక్కన నుండి చేనున్నంత మాత్రాన నువ్వు నేను సమానం అనుకుంటున్నావా బాబు నేను ఎట్టంటును తో మళ్ళీ తెలుసుకో బాబు నేను చెప్పేది క్యాస్ట్ గురించేగా సేమ్ క్యాస్ట్ కాబట్టి ఐడియో లాగారా రాయుడు గారు అదే అదర్ క్యాస్ట్ అయితే ఈ పాటికి తోటలో మొక్కలకి ఎరువై ఉండే వాడిరా నువ్వు క్షమించండయ్యా వచ్చేడు మీ బాకి మొత్తం తీర్చేత్తన్నయ్యా నిజంగానా అవును బాబు రైడ్ బాబు కంప్లీట్ బిటీన్ సేయదు బాబు కంప్లీట్ బిటీన్ సేయదు బాబు తాపస్ కు కుక్కలి కాపడి పక్కనే చేను చేలో కలిసిపోతుంది అది చేని బాకీకిందా బాబు ఆ పొలమే బాబు నా బతు తెరు ముందు బతకడం సంగ చూసుకో ఆ తర్వాత బతు తెరువు సంగతి ఆలోచిం అయ్యా బాబు అట్టాకి తీసేసుకుంటాయ్యా నువ్వు బతుకుంటే చాలయ్యా ఒప్పేసుకో అయ్యా అయ్యా బాకీ తీర్చాడు ఇక వాడి బతుకు తీరు నన్ను నమ్ముకున్న వాళ్ళకి నేను ఎప్పుడు అన్యాయం చేయను వాడు కూడా మన కుర్రాళ్ళలో ఒకటిగా ఉంటాడు ఏరా అట్టగనయ్యా వ్యవ ఏ హే తాతయా ఆ రా ఇగో చొట్టలు తీసుకో బాబు పలికాలాలు పడి చల్లంగా ఉండాలి రా తాత ఆహా నేను పలికాలాలు పడి చల్లగా ఉంటావు ఓకే నువ్వు మాత్రం దేవుడి దేవాలే ఇంకో మందేడు పతకాల థ్యాంక్స్ చచ్చే అక్కా ఆ తీసుకో ఆ థ్యాంక్స్ ఓ చంద్రమ్మ ఆ బాబు జాయ తీసుకో దేవుడు పది కాలాలు పాటి లాగా ఉండాలిరా ఈ మాత్రమే ఎందుకు తెచ్చారా ఈ కూడా ఊళ్ళో పండని చేయలేకపోయావా అక్క ఊరోళ్ళంతా ఎవరే మనోళ్ళు కాదు గూడుపాడు మనోళ్ళు కాదు ఏదో మన మంచిలో పండే నలుగురికి పంచుతున్నా తప్పేంటి పొలంలో పండిన ఇట్టా నువ్వు పని పోతే ఎట్టా చెప్పు ఉన్న ఒక ఎకరం పోయి నువ్వు కూలోడి అయిపోతావు మేము ఎట్టాగో కూలోళ్ళమే నువ్వు కూలోడు అవ్వకూడదని మీ అయ్యా ఉన్న ఒక్క ఎకరాన్ని నీ పేరు మీద ఉంచాడరా ఏ బావా ఇంకెప్పుడు నా ఎకరం పొలం గురించి మాట్లాడకంతే కావాలంటే నా పొలం నాకు మొత్తం రాసి ఇచ్చేస్తాను ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెడతాను అంతే ఓకే హ్యాపీగా మా వాళ్ళతో కూలి పని చేసి బతుతాను హ్యాపీగా ఉంటాను హాయిగా ఓ మంచి పిల్లని పెళ్లి చేసుకుని అక్కోయ్ ఆపేసేయ్ ఆపు ఆపు అంతే ఏ మేనగోడల్లో రండి రెండురాడల్ని నా నా మేనల్లు గొప్ప డాక్టర్లు చెయ్యాలి ఇంజనీర్లు చేయాలి పెద్ద పెద్ద చదువులు చదివించాలి గొప్ప చేయాలి చెయ్యాలి కీళ్ళకి పెళ్లిళ్ళు చేసి ఇంటి ఒళ్ళని చెయ్యాలి అంతవరకు నా పెళ్ళు శతకుమారి అంతే అప్పటికి ముసలాడు అయిపోతావులే ఇక నీకు పిల్లనే ఒడుతాడు నాకు ఎవ్వరో ఎవరు నాకు పెళ్లి కాదు దేశానికి ఏమన్నా లాసా పెళ్లి అంట పెళ్ళి అక్క ఏంటే ఎందుకు ఏడుస్తున్నా ఏమیںపే హ అయ్యగ పర్తడ్డడ నిన్ను सोचుంటే నీ మాట ఉంటుంటే అయ్య గుర్తుకొత్తన్నడరా అచా నిన్ను सोचతా ఉంటే నాకు అమ్మ గుర్తుకు రావట్లేదా అమ్మలాగా నన్ను సాకి ఏంతోని చేశావు నాకు నువ్వు బావా మన పిల్లలు తప్ప ఇంకెవరున్నారే ఇదో నువ్వు ఇట ఉంటా మాత్రం నేను ఎక్కడ ఉన్నో కూడుదోదెళ్ళిపోతాను నాకు ఆగలేట్ని కూడెర్తావలాని చెప్పు అన్నా పెడతాను పదవ రామ్మా బావేగా సిగ్గందుకు రామా అల్లుడు అరుణ అరుణరుణ సిగ్గు పడుతుంది నిజం కదా సిగ్గేందుకు మీ నాన్న చూడు అరుణ్ పుట్టినరోజు రోజున ఫస్ట్ ఫస్ట్ స్వీట్ మా బావకే ఇవ్వాలి అని ఇంటి దగ్గర ఒకటే బాలల్లుడు నిజంగానా ఇవ్వమ్మా

ఏంటమ్మా ఏంట అరుపులు ఆ డబ్బేంటి ఇదో రాఘవయ్య గారి కూతురు పుట్టినరోజుకి రాయుడు వేసిన బిచ్చం ఇంకెప్పుడు నేను ఇంటికి వెళ్ళనమ్మా ఏంటమ్మా ఏమైంది రాయుడు బావ ఏమన్నా అన్నాడా బావా బంకమన్నా ఏదో వరుసకు బావ గాని నాన్న వయసుంది కదమ్మా వాడికి ఎప్పుడు ఆడదాన్ని చూడనట్టు ఆ చూపులు వాడను చిచి పుళ్లంతా పురుగులు పాకుతున్నట్టుంది ముందు స్నానం చేయాలి ఏం జరిగింది ఏంటండి కామయ్య గారు నుంచి అసలు బేరాలే లేవు ఎవరికి నీకా మన నాకు పోలికేమిటి ఆ మాట నిజమేలేండి చౌక బతుకు మీది రెచ్చ బతుకు నాది ఇదేంటి ఉన్నట్టుండి కళ్ళోసిన వస్తుంది ఇదిగో కిట్టయ్యాయి నీకు వయసు అయితే పోయింది కాని వాసన చూసే బుద్ధి మాత్రం ఆ మాట నిజమేలే పొల్లల్లో పెడితే అదే పోతి నమస్కారం ఏంటా చూపు మిమ్మల్ని కామయ్య గారు నమస్కారం సరుకులేమన్నా కావాలనా సరుకులన్నీ సరిపడా ఉన్నాయి ఇప్పుడు మరికొచ్చావు నీతో పనుండొచ్చా నాతో పనే ఏం పని ఒక మాట చెప్పాలి మాట ఏందో చెప్పు నిన్న శివాలయంలో మిమ్మల్ని చూసానా చూసావా చూసి ఇంటికి వెళ్ళానా వెళ్ళావు రాత్రికి కళ్ళొచ్చింది ఆ కల్లో మీరే కనిపించారు జడుచుకున్నావా అందంగా ఉన్న వాళ్ళు చూసి ఎవరైనా జడుచుకుంటారా జడుచుకోరు జడుచుకోరు కల్లో ఏం చేశానో చెప్ప ఎన్నెన్నో బాబు ఏం చేశాను చెప్ చెప్ప్వా నాకు సిగ్గేత్తంది ఇక్కడ కాదు మా ఇంటికొస్తే చెప్తా చెల్లిపి ఏంటి మన సుగలష్మి పెళ్లి చెప్పులెట్టుగా అవునే పెళ్ళి కొడుకు తాతపలా ఉన్నాడంట గుద్ద చెప్పిన పాపం దానికంత ధైర్యం ఎక్కడండే నువ్వు చెప్పులేదు ఏంటి రాత్రి అడ్డంగా పెట్టారు ఆ నువ్వు ఏయ్ తిన్నగా మాట్లాడు మరేదా ఈ మర్యాద చాలా ఈ మర్యాద ఈ మర్యాద సీతానగరం నాయుడమ్మ మనవన్నే చెప్పుతో కొడతావా నీ పొగరు దించేస్తానే